ఇష్టానుసారంగా ఆధారాలు లేకుండా నిరాధారమైనటువంటి ఆరోపణలు ఒక ఆదివాసీ స్త్రీతో సంబంధం ఉన్నట్టుగా మీరు చెప్పి ఈరోజు అదే ఆధారాలు మీరు ఎవరెవరికి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అన్నటువంటి విషయాన్ని నేను రాబోయేటటువంటి నా యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కుట్ర కుతంత్రాల వెనక ఎవరున్నారు అనే విషయాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. నాకు వ్యతిరేకంగా అనైతికంగా ప్రవర్తించినటువంటి వాడు వంశీ కృష్ణ, రెండు రాధాకృష్ణ, మూడు బిఆర్ నాయుడు, నాలుగు వెంకటకృష్ణ, ఐదు సాంబడు. నేను చెప్తా ఉన్నా, తప్పకుండా మీ అందరూ కూడా చట్టానికి లోపడి లోబడి మీ అందరి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రతిపక్షంలో ఉన్నాడు వీడు విజయసాయిరెడ్డి ఏం చేస్తాడు లేనని మీరు తేలిగ్గా తీసుకోవచ్చు. కానీ విజయసాయిరెడ్డి ఒక్కసారి పట్టుబడితే ఆ రోజు రామోజీరావు నాతో తగువేసుకున్నాడు. నేను ఏ ఏ రోజు రామోజీరావుని కలవలే. ఒక్క సంవత్సరం రోజులు ట్విట్టర్ ద్వారా రామోజీరావుని నేను ఎదిరించా, వేధించా. ఏం చేశాడు? అదేవిధంగా అటు రాజ్యాంగబద్ధంగాను నాకున్నటువంటి ఏ అయితే వసతులున్నాయో అన్ని వసతులను ఉపయోగించి వీళ్ళందరికీ కూడా బుద్ధి చెప్తాను అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఇక యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, కొంతమంది సోషల్ మీడియాలో గ్రూప్స్ క్రియేట్ చేశారు. ఆ గ్రూప్స్ కానీ చట్టరీత్యా నేను చర్యలు తీసుకోపోతున్నాను అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఆ చర్యలు ఏందనేది కూడా మీకు చెప్పి చేస్తాను. మీకు వెన్నుపోటు పొడిచేటటువంటి ఉద్దేశం నాకు లేదు, మీకు చెప్పి చేస్తాను. ఫస్ట్ మొట్టమొదటిగా మిగతా వాళ్ళని పక్కన పెట్టినా కూడా వంశీ కృష్ణ అనే వాడిని మాత్రం నేను వదలను. తప్పకుండా ప్రివిలేజ్ మోషన్ పార్లమెంటులో మూవ్ చేస్తాను. వీడు చేసినటువంటి అన్యాయానికి, అన్యాయమైనటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలకి. రెండు, ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ చేస్తా. మూడు, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ చేస్తా. నేషనల్ ఉమెన్ కమిషన్కి కంప్లైంట్ చేయిస్తా. నేషనల్ ట్రైబల్ కమిషన్కి కంప్లైంట్ చేయిస్తా. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి కంప్లైంట్ చేయిస్తా. ఆంధ్రప్రదేశ్ ఎస్టీ కమిషన్కి కంప్లైంట్ చేయిస్తా.
డిఫమేషన్ కేసు ఫైల్ చేస్తా, నేనే చేస్తా. నే యూనియన్ ట్రైబల్ మినిస్టర్ని కలిసి వీడు చేసేటటువంటి అన్యాయాలు, వీడు చేసేటటువంటి అకృత్యాలు, వీడు చేసేటటువంటి బ్లాక్మెయిల్స్, వీడు చేసేటటువంటి ఇండస్ట్రియలిస్ట్ అందరినీ కూడా పిలిచి వాళ్ళని బెదిరించి నీ ఇండస్ట్రీలో ఇవన్నీ తప్పులు చేశావు, నువ్వు ఇంత నాకు బ్లాక్మెయిల్ అమౌంట్ కట్టు అని బెదిరింపులను కూడా నేను కేంద్ర మంత్రి కేంద్ర మంత్రికి నేను విన్నవిస్తా. ఇక నేనే టేకప్ చేస్తా నా మిత్రుల సహాయంతో. ఉమెన్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ women organisations, S C S T organisations అందరినీ కూడా సమైక్యంగా ఏకీకృతం చేసి వీడి మీద చర్యలు తీసుకునేటటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తా. ఇక కాన్స్టిట్యూషనల్ బాడీస్ ఏదైతే ఉన్నాయో న్యాయం కోసం ఇతన్ని శిక్షించేదానికి ఏదైతే చేయాలనో ఆ ప్రతి ఒక్కటి చేస్తానని నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఒక ఆడబిడ్డని, ఒక ఆదివాసీ బిడ్డని బజారు కీడ్చి నా వ్యక్తిత్వం మీద, నా ఎదుగుదల మీద ఒక పేదలకి సేవ చేయాలి, ప్రజాసేవ చేయాలి అన్నటువంటి ఆలోచన కలిగినటువంటి నా మీద కుట్ర పన్ని ఈ యొక్క వ్యక్తి, ఈ వంశీకృష్ణ అనేటటువంటి వ్యక్తిని ఎటువంటి పరిస్థితుల్లో వదిలేదే లేదు అని నేను నీ ఖరాఖండిగా చెప్తా ఉన్నా. వీటన్నిటికీ మించి ఒక ప్రైవేట్ మెంబర్ బిల్ పార్లమెంటులో సోషల్ మీడియాని, ఇటు ఈ యొక్క వెధవలు ఎవరైతే ఉన్నారో జర్నలిస్టులుగా వీళ్ళని శిక్షించేటటువంటి బిల్లుని ఒకటి ప్రవేశపెట్టాలన్నటువంటి ఆకాంక్ష కూడా నాకు ఉంది అని నేను తెలియజేసుకుంటా ఉన్నా.
నిన్న అసిస్టెంట్ కమిషనర్ శాంతి గారు పెట్టిన ప్రెస్ మీట్ చూశాను. తర్వాత ఈరోజు విజయసాయి రెడ్డి గారు రొమ్ము విరుచుకుంటూ పాపం మీడియా ఛానల్ని ఏకిపారేస్తున్న ప్రెస్ మీట్ చూశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మహిళగా పాపం ఆవిడ బాధ నాకు కూడా చాలా బాధ అనిపించింది ఆవిడని చూసి. ఒక మహిళకి అలాంటి పరిస్థితి రాకూడదు, ఒక మహిళగా నేను అది నేనైతే చెప్పగలను. కానీ వీళ్ళిద్దరూ మర్చిపోతున్న విషయాలు ఏంటి అంటే, వీళ్ళిద్దరు ప్రెస్ మీట్లలోనూ తెలుగుదేశం పార్టీని, కూటమి పార్టీలని, అదేవిధంగా మీడియాని పాపం వాళ్ళేదో ఈ కథంతా వండి వడ్డించి వార్చినట్లు వాళ్ళేదో చేసినట్లు మాట్లాడారు. కానీ అసలు ఇదంతా ఎక్కడ మొదలైంది? ఇది మొదలైంది శాంతి గారి భర్త దగ్గర నుంచి. అంటే త్వరలో విడాకులు తీసుకోబోతున్నాం అని ఆవిడ చెప్తుంది, కానీ ప్రస్తుతానికైతే ఆయన భర్తే కదా, ఆయన దగ్గర నుంచి మొదలైంది. ఆయన కంప్లైంట్ ఇవ్వబట్టే కదా వార్తా కథనాలు ఇన్ని రాయడం జరిగింది. లేదు అంటే వేరే పార్టీలు మాట్లాడడం జరిగింది. అసలు ఆ కంప్లైంట్లో ఆయన పేరు ఉండుండకపోయి ఉంటే, విజయసాయిరెడ్డి పేరు ఉండుండకపోయి ఉంటే ఆవిడని ఎవరు ప్రశ్నించేవాళ్ళు? ప్రశ్నించేవాళ్ళు కాదు కదా. సో మీడియా పైన ఈ రకంగా పాపం ఆయన అంత రొమ్ము విరుచుకుని పడుతుంటే అసలు మీరు ఇద్దరు కూడా పెట్టిన ప్రెస్ మీట్లో ఎవరి గురించి మాట్లాడాలి? ముందు ఆ వ్యక్తి ఎందుకు పెట్టాడు, ఆ వ్యక్తి పరిస్థితి ఏంటి, దేని గురించి పెట్టాడు, ఆయన దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి, మీ పైన ఆరోపణ చేశాడు కదా, సొంత మీ ఇంట్లో వాళ్ళే కదా అతను, మీ భర్తే కదా ఆరోపణ చేసింది. సో ఆరోపణ చేసినప్పుడు అతను ఎవరో సుభాష్ అంటున్నాడు, విజయసాయిరెడ్డి గారు అంటున్నారు. సో ఆరోపణ చేసినప్పుడు నిరూపణ చేసుకోవాల్సింది మీరే కదా, ఎందుకంటే ఇది బయటకు వచ్చే ఆరోపణలు అయినాయి కాబట్టి, అంటే ఒక కేసు ఫైల్ అయింది కాబట్టి నిరూపణ చేసుకోవాల్సింది ఎవరు? మీరే కదా. సో దాని గురించి మాట్లాడాలి కదా. సో మీరు నిజంగా సచ్చీలులు అయి ఉండుంటే, స్వచ్ఛంగా ఉండుంటే మీరు ఏం చేయాలి? డిఎన్ఏ టెస్ట్కి మేము రెడీ అని చెప్పేసి అనాలి. కానీ ఇద్దరు ఆ మాట మాట్లాడిన పరిస్థితి అయితే నాకు కనిపించలేదు. ఇంకొక విషయం మాట్లాడుకోవాలి మనం. ఆవిడేమంటోంది, నాకు ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ లేదా, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ లేదా, సో ఏంటి ఇది అని చెప్పేసి ఆవిడ అడుగుతుంది. అమ్మ, you are a gazetted officer, నువ్వే చెప్తున్నావు అది. సో నువ్వు అట్లాంటి ఆఫీసర్ అయినప్పుడు నువ్వు ఏ రకంగా వ్యక్తి పూజ లేకపోతే వేరే పార్టీలకు పూజ చేస్తావు నువ్వు? ప్రతి కమెంట్స్లో అంటే కమెంట్స్లో నువ్వు ఒక ఉద్యమమే చేసావమ్మా, నాకు అర్థం కాలేదు. నాకు తెలిసి ఏ గవర్నమెంట్ ఎంప్లాయీస్ పార్టీ సైడ్స్ అంత ఓపెన్గా తీసుకోరు, కానీ నువ్వేం రాసావు? విజయసాయిరెడ్డి గారు ఇంకా మరి ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏ నాయకుల కింద రాయలేదు, లేకపోతే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒఫీషియల్ పేజెస్ ఉంటే వాటి కింద కూడా ఏమీ రాయలేదు. నువ్వు దేని కింద రాసావు? కేవలం విజయసాయిరెడ్డి గారి అకౌంట్ కింద మాత్రమే ఏమని రాసావు? You are the spinal cord to our party అని రాసావు. అంటే నువ్వు మా పార్టీకి వెన్నుముక అంటే ఓపెన్గా you are addressing that నేను వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన దాన్ని అని చెప్పేసి చెప్తున్నా. అది ఎంతవరకు లీగల్ అది చెప్పండి? ఈ ముక్క పట్టుకుని మీరు రాసిన మీ అకౌంట్ నుంచి స్వయంగా మీరు రాసిన దాన్ని పట్టుకుని ఈరోజు మిమ్మల్ని సస్పెండ్ చేసే పరిస్థితి కూడా ఉండింది కదా. అంత ఓపెన్గా ఎట్లా అడ్రస్ చేస్తారు పార్టీస్ విషయము? సో తోకను వదిలేసి, అంటే తలను వదిలేసి తోకను పట్టుకుని వేలాడుతున్నట్లుంది విజయసాయిరెడ్డి గారు కావచ్చు, శాంతి గారు కావచ్చు. ముందు వాటిని దయచేసి కరెక్ట్ చేసుకోండి.